గ్రామాల అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ కృషి చేస్తుందని, కొల్చారం మండల వ్యాప్తంగా పదహారు గ్రామ పంచాయతీలకు ఎనభై లక్షల రూపాయల అభివృద్ధి నిధులు మంజూరయ్యాయని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు నాగులగారి మల్లేశం గౌడ్ అన్నారు. కొల్చారం మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నాయకులు, కార్యకర్తలతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. కొల్చారం మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నాగులగారి మల్లేశం గౌడ్ ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలతో కలిసి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లేశం గౌడ్, దేవన్నగారి శేఖర్ మాట్లాడుతూ కొల్చారం మండలంలోని పదహారు గ్రామ పంచాయతీలకు ఎనభై లక్షల రూపాయల అభివృద్ధి నిధులు మంజూరయ్యాయని, నిధులు మంజూరీకి కృషి చేసిన జిల్లా మంత్రికి, నియోజకవర్గ ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు గోవర్ధన్, మహేశ్వర్ రెడ్డి, రంగంపేట గ్రామ కమిటీ అధ్యక్షుడు గొండా కృష్ణ, నాయకులు బాలరాజు, వెంకటగౌడ్, మురళీధర్ పంతులు, అక్రమ్, జనార్దన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పెట్టిన బడ్జెట్కు కృతజ్ఞత తెలియజేస్తూ, ఎప్పటికీ ఇదే విధంగా మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని ఇంకేందన్నా పథకాలు ప్రవేశపెట్టాలని చెప్పి కోరుకుంటూ ఇది చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం.